Hi friends, welcome back to our channel. ఈరోజు మీ ముందుకు లేటెస్ట్గా ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ అలాగే అసిస్టెంట్ బీట్ ఆఫీసర్కి సంబంధించి లేటెస్ట్గా గవర్నమెంట్ అంటే సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ నోటిఫికేషన్స్ అయితే తీసుకొని వచ్చా ఫ్రెండ్స్. లేట్ చేయకుండా ఫుల్ డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. అంటే ఇంపార్టెంట్ డేట్స్, అప్లై చేసే విధానము, అలాగే ఏ ఏ పోస్టులు, ఎన్ని పోస్టులు ఖాళీగా ఉన్నాయి, ఏజ్ లిమిట్, ఎడ్యుకే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్, ఇలాంటి అన్నీ అయితే ఫుల్ డీటెయిల్స్ అయితే తెలుసుకుందాం. అంతకంటే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఆల్లో అయితే పెట్టుకోండి. ఇక లేట్ చేయకుండా నోటిఫికేషన్లోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఈ నోటిఫికేషన్కి సంబంధించి మనకు ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమ్యూనికేషన్ విజయవాడ నుంచి అయితే మనకు ఈ నోటిఫికేషన్ అయితే విడుదల చేశారనమాట. నోటిఫికేషన్ వచ్చేసరికి direct recruitment to the post of forest beat officer and assistant beat ఆఫీసర్కి సంబంధించిన పోస్టులు అనమాట. దీంట్లో వచ్చేసరికి మనకు applications are invited through online mode from the requirement to the post of forest beat officer and assistant beat officer. అంటే ఈ పోస్టులు వచ్చేసరికి ఆన్లైన్లో అప్లై చేయాల్సి ఉంటుంది. ఇంపార్టెంట్ డేట్స్ వచ్చేసరికి మనకు మనకు సారీ ఫస్ట్ ఏజ్ లిమిట్ అయితే తెలుసుకుందాం. పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల లోపు వారు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు అనమాట. ఏ డేట్ కల్లా అంటే one seven two thousand twenty five కల్లా పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల లోపు వారు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. ఇంకా దీనికి సంబంధించి ఇంపార్టెంట్ డేట్స్ అనమాట. అంటే వన్ పాయింట్ త్రీ పేరాలో candidates shall apply only through the commission's website P S C dot A P dot G O V dot in అనే వెబ్సైట్లో అయితే మనకు అప్లై చేయాల్సి ఉంటుంది. ఇంకా ఇంపార్టెంట్ డేట్స్ వచ్చేసరికి online application submission window will be open from sixteen seven two thousand twenty five నుంచి అయితే మీరు ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. ఈ దీనికి సంబంధించి లాస్ట్ డేట్ వచ్చేసరికి five eight two thousand twenty five ఈ డేట్ కల్లా మీరు ఆన్లైన్లో అప్లై చేయాల్సి ఉంటుందన్నమాట. అంటే సిక్స్టీన్త్ సెవెన్ ట్వంటీ ఫైవ్ నుంచి five eight two thousand twenty five ఈ మధ్యన అయితే మీరు అప్లై చేసుకోవచ్చు. ఇంకా దీనికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ అయితే తెలుసుకుందాం. ఇది ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ ఇవి అన్నమాట. పోస్టుల విషయానికి ఇవైతే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఇంకా పోస్టుల విషయానికి వచ్చేసరికి మనకు వన్ పాయింట్ టెన్ పేరాలు అయితే మనకు క్లియర్గా మెన్షన్ చేశాడు ఏ ఏ పోస్టులు అనేది ఉండేది. First of all forest beat ఆఫీసర్కి సంబంధించి టోటల్గా రెండు వందల యాభై ఆరు పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి ఫ్రెండ్స్. శాలరీ వచ్చేసరికి మనకు ట్వంటీ ఫైవ్ థౌజండ్ నుంచి స్టార్టింగ్ అనమాట ఎయిటీ థౌజండ్ వరకు, అంటే ట్వంటీ ఫైవ్ థౌజండ్ నుంచి ఎయిటీ థౌజండ్ వరకు అయితే మనకు శాలరీ ఉంటుంది. అది కూడా రెండు వందల యాభై ఆరు పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయన్నమాట ఫారెస్ట్ బీట్ ఆఫీసర్కి సంబంధించి. అలాగే అసిస్టెంట్ బీట్ ఆఫీసర్కి సంబంధించి నాలుగు వందల ముప్పై ఐదు పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయన్నమాట. దీనికి సంబంధించి శాలరీ స్టార్టింగే ట్వంటీ త్రీ థౌజండ్ నుంచి సెవెంటీ ఫోర్ థౌజండ్ వరకు అయితే మీరు ఎర్న్ చేసుకోవచ్చు. ఈ పోస్టులు అయితే అస్సలు మిస్ అవ్వద్దు ఫ్రెండ్స్, ఎందుకంటే దాదాపుగా ఏడు వందల పోస్టులు అయితే మనకు ఖాళీగా ఉన్నాయన్నమాట. ఫారెస్ట్ బీట్ ఆఫీసర్కు అలాగే అసిస్టెంట్ బీట్ ఆఫీసర్కు మొత్తంగా కలిపి ఏడు వందల పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి. ఇంకా శాలరీ కూడా స్టార్టింగే ట్వంటీ ఫైవ్ థౌజండ్ నుంచి ఎయిటీ థౌజండ్ వరకు అయితే మీరు ఎర్న్ చేసుకోవచ్చు అనమాట. దాంతోపాటు అలవెన్స్ ఇలాంటివన్నీ అయితే యాడ్ అవుతూ ఉంటాయి. ఇంకా దీనికి సంబంధించి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ వచ్చేసరికి మనకు పేరా త్రీలో the candidate should passes the prescribed academic qualifications as on the date on this notification. అంటే వాళ్ళు ఇచ్చిన డేట్ అంటే ఒకటి ఏడు రెండు వేల ఇరవై ఐదున ఈ నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు. దానికి సంబంధించి అంటే అప్పటికల్లా మీ యొక్క క్వాలిఫికేషన్ అంటే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ అన్నీ పూర్తయి ఉండాలి. ఏది ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసరికి ఫారెస్ట్ బీట్ ఆఫీసర్కి సంబంధించి must have passed intermediate examination or its equivalent. అంటే మీరు ఏదైనా ఇంటర్మీడియట్ ఎగ్జామినేషన్ పాస్ అయితే సరిపోతుందన్నమాట. మీరైతే ఈ పోస్ట్కి అప్లై చేసుకోవచ్చు. ఏది ఫారెస్ట్ బీట్ ఆఫీసర్కి సంబంధించి ఇంటర్మీడియట్ పాస్ అయితే సరిపోతుందన్నమాట. దాంతోపాటు అసిస్టెంట్ బీట్ ఆఫీసర్కి సంబంధించి కూడా సేమ్, అంటే ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ అయినా అసిస్టెంట్ బీట్ ఆఫీసర్ అయినా జస్ట్ మీరు ఇంటర్మీడియట్ పాస్ అయితే సరిపోతుంది. ఇంకా దాంతోపాటు మీకు ఎన్సీసీ సర్టిఫికేట్ ఏబిసి ఇవి ఉంటే ఇంకా బోనస్ అనమాట. ఏ ఉంటే one mark one bonus mark, B ఉంటే త్రీ బోనస్ మార్క్స్, సి ఉంటే ఫైవ్ బోనస్ మార్క్స్ అయితే యాడ్ అవుతూ ఉంటాయి. అలాగే ఉమెన్స్ అండ్ మె మెన్స్ ఎవరైనా అప్లై చేసుకోవచ్చు అనమాట. ఇంకా ఇది ఫ్రెండ్స్ మొత్తం. ఇంకా రిజర్వేషన్స్ వచ్చేసరికి మనకు ఏజ్ లిమిట్ ఏజ్ లిమిట్ అలాగే పోస్టులు కూడా రిజర్వేషన్కి అయితే ఉన్నాయన్నమాట. క్యాస్ట్ వైజ్గా పీడబ్ల్యూటీ క్యాండిడేట్స్కి ఇలా అనమాట. ఇంకా ఏ గవర్నమెంట్ పోస్ట్ కాబట్టి ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే ఫైవ్ ఇయర్స్, ఓబీసీ వాళ్ళకైతే త్రీ ఇయర్స్, పీడబ్ల్యూటీ క్యాండిడేట్స్ అయితే ఇలా టెన్ ఇయర్స్ ఇలా అయితే మనకు ఏజ్ రిలాక్సేషన్ అయితే ఉంది ఫ్రెండ్స్. మొత్తంగా ఈ డేట్ అంటే ఈ నోటిఫికేషన్కి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ అయితే మీకు చెప్పాను అనుకుంటున్నా ఫ్రెండ్స్. అంతేకాకుండా ఈ నోటిఫికేషన్కి సంబంధించి ఏమైనా డౌట్ ఉన్నా కింద కామెంట్ బాక్స్లో అయితే అడగండి, మీకైతే వెంటనే అయితే రిప్లై ఇస్తా ఫ్రెండ్స్. ఇంకా ఇంపార్టెంట్ డేట్స్ చెప్పాను కదా, five eight two thousand twenty five కల్లా మీరైతే అప్లై చేయాల్సి ఉంటుంది. ఇంకా the name of the district and division are given below, అంటే ఏ ఏ మనకు లొకేషన్స్ ప్రకాశం నుంచి అయితే గిద్దలూరు మార్కాపురం ఉంది, అలాగే విశాఖపట్నం, గుంటూరు, చిత్తూరు, కడప, కర్నూలు, నంద్యాల ఉంది, అమరావతి, రాజంపేట, ప్రొద్దుటూరు, కడప ఇవన్నీ అయితే ఉన్నాయన్నమాట. మనకు ఆంధ్రప్రదేశ్ గిద్దలూరు, ప్రకాశము, గుంటూరు, నెల్లూరు, ఏలూరు, కృష్ణ ఎవరైనా ఎక్కడి నుంచైనా ఉన్నాయన్నమాట. డివిజన్స్ వచ్చేసరికి పోస్టులకి సంబంధించి మీకు ఎక్కడ కావాలంటే అక్కడైతే మనకు పోస్టులు అయితే అప్లై చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇంకా అప్లై చేసే విధానం కూడా ఫస్టే చెప్పాను కదా, వాళ్ళ యొక్క వెబ్సైట్లోకి వెళ్ళి మీరైతే అప్లై చేయాల్సి ఉంటుంది.
ఇంకా అప్లికేషన్ ఫీజు కూడా ఉంది ఫ్రెండ్స్. పేరా నెంబర్ నైన్లో మనకు అప్లికేషన్ ఫీజు ఇచ్చాడు. Application must pay rupees two fifty rupees towards application processing fee eighty rupees. మొత్తం అయితే మనకు అప్లి అప్లికేషన్ ఫీజు అలాగే అప్లికేషన్ ప్రాసెసింగ్ ఫీజు మొత్తం అయితే eighty two fifty rupees plus application processing fee eighty rupees అయితే మనకు ఆన్లైన్ చలాన్ అయితే కట్టాల్సి ఉంటుంది. ఇంకా మోడ్ ఆఫ్ పేమెంట్ వచ్చేసరికి మనకు మన దాంట్లోనే ఇచ్చారనమాట. క్యా ఏమైనా మీకు కరెక్షన్స్ ఉంటే అంటే పేమెంట్ మోడ్ వచ్చేసరికి నెట్ బ్యాంకింగ్ అయినా క్రెడిట్ కార్డు, డెబిట్ కార్డు ద్వారా అయితే మీరు పే చేయొచ్చు. ఇంకా దాంతోపాటు అప్లికేషన్ ఫీజుకి సంబంధించి మనకు అంటే ఏదైనా కరెక్షన్స్ ఉన్నాయనుకో హండ్రెడ్ రూపీస్ అయితే మనకు ఆన్లైన్ చలాన్ అయితే కట్టాల్సి ఉంటుంది. అంటే హండ్రెడ్ రూపీస్ కట్టి మీ యొక్క కరెక్షన్స్ అయితే మళ్ళీ కరెక్ట్ చేసుకోవచ్చు అనమాట. అంటే ఏదైనా తప్పులు ఉంటే కర మళ్ళీ కరెక్ట్ అయితే చేసుకోవచ్చు. ఇది గైస్ నోటిఫికేషన్కి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ అయితే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేసి అలాగే మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీకు ఉపయోగపడకపోయినా మీ ఫ్రెండ్స్కి అయితే ఉపయోగపడవచ్చు. జస్ట్ మీకు ఇంటర్మీడియట్ మీదే ఇన్ని పోస్టులు అంటే ఏడు వందల పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఖచ్చితంగా అయితే అప్లై చేయండి. ఇది ఇంకా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా అంతేకాకుండా ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని అయితే కింద కామెంట్ బాక్స్లో అయితే తెలియజేయండి. ఇక నెక్స్ట్ వీడియోలో అయితే మళ్ళీ కలుద్దాం. Bye friends.